వావ్. ఆ కాలంలోని రాళ్లతోటి డోమ్ షేప్స్ అనేటివి కట్టిర్రు. ఇప్పటిదాకా మనం చూసింది చూసారా, అది మన వెనక పక్కకున్న గ్రౌండ్. ఇగో ఇది చెప్పాను కదా మూడు పార్ట్స్ దాకా ఉంటది అని అని చెప్పి. ఇది వచ్చేసి సెకండ్ పార్ట్. లోపలికి ప్రతి ఒక్క సైడ్ అది ఒక కెనాన్ అనేది ఉన్నది, ఫిరంగి. ఈ డోర్లోంచి ఎవరైనా దుండగులు వచ్చేది ఉంటే వాళ్ళను ఏం చేయడానికి ఇది డైరెక్ట్ డోర్కే ఉంది. చూసారా, డైరెక్ట్ డోర్ ఏం. అక్కడ ఒకటి ఉన్నది, ఇదిగో ఇక్కడ ఇది రెండోది, ఆ గ్యాప్ కనిపిస్తుంది కదా, ఇదిగో ఇక్కడ ఇది మూడోది. ఒకదాన్ని మించి ఒకటి పొడుగున్నది, పెద్ద ఉన్నాయి. ఈ మొత్తం బయట వైపు ఉండే శత్రువులను ఏం చేసి ఉంటాయి. ఓన్లీ ఇక్కడనే కాదు, ఒకవేళ ఈ గోడ కనుక ఎక్కొచ్చినా సరే మెయిన్ గ్రౌండ్లోకి రాకుండా మళ్ళీ ఎంత బందోబస్తు గట్టిలు. ఇదో రిఫరెన్స్, వీటి మీద ఆ కాలం నాటి గుర్తులు కూడా ఉన్నాయి. యాక్చువల్లీ మనకు లాంగ్వేజ్ రాదు అది. ఇవి ఇప్పుడు ఉండుడే గిట్లున్నాయంటే దీంట్లోకి వెళ్ళి వచ్చే ఒక బుల్లెట్ తాకితే వాని పరిస్థితి ఏంది? ఇది మన మెయిన్ ఎంట్రన్స్ ఉన్నది చూసారా, ఆ ఎంట్రన్స్ పక్క పొంటున్న ఏరియాలు ఎట్లున్నది. ఎవ్వరు అంత సింపుల్గా లోపలికి రాలేరు. ఇక్కడ కూడా సేమ్ ఆ డోర్ది.
డోర్ తెరుచుకోవాలన్నా సరే మూసుకోవాలన్నా సరే లోపల నుండి పర్మిషన్లు అనేటివి రావాలి, అత్తనే వాటిని ఓపెన్ చేస్తారు. ఇది రీసెంట్గా పెట్టినాయి ఈ ఇనుపై, కానీ అంతకుముందు చెక్కై ఉండేటి. చూసిల్లా ఇంతకుముందు మనము పేనం చూసిల్లా, ఆ డోమ్ నుండి వెళ్ళి లోపలికి, ఇది మళ్ళీ లోపలికి ఎంట్రీ. ఇక్కడికి వెళ్ళి ఈ డోరు వెళ్ళి ఆ దాని మీద కూర్చుంటే మనము లోపలికి రావడానికి బయటికి వెళ్ళడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఎంత పకడ్బందీగా సెక్యూర్గా హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ అవుతుంది, అయినా సరే చిన్న చెక్కు కూడా చెదరకుండా అంత బందోబస్తు. ఇది ఇక్కడ గేట్ మ్యాన్స్ ఉంటారు చూసిల్లా, ఇది ఆ డోర్ని ఆపరేట్ చేసేవాళ్ళు, వాళ్ళు ఉండడానికి. ఈ ఆ గేట్ దగ్గరికి వచ్చిందంటే ఇట్లా పైకి వెళ్ళడానికి ఈ స్టెప్స్. ఇది దీని చుట్టుపక్కల ప్రాంతం చూసారా ఎట్లుందో. దీని లోపల అన్ని బావులే అని అని చెప్పాను. ఇప్పుడు ఇట్లా కొంచెము డ్యామేజ్ అయి ఉన్నది, కానీ ఆ కాలంలో దీంట్లో మంచినీరే ఉండేదట. మొసళ్ళను వాటిని పెంచేవాళ్ళని అని చెప్పి ఇప్పటికీ ఈ హిస్టారికల్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బిలీవ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ కనిపించేటి అన్ని వచ్చేసి ఇది వట్టి కాదు. ఇక్కడికి వెళ్ళి ఎవరు అవుట్ సైడ్ ఉన్నది శత్రువుల మనోళ్ళ అని చెప్పి ఫైండ్ అవుట్ చేసుకోవడానికి, అవసరమైన పొజిషన్లో ఫిరంగులను సెట్ చేసుకోవడానికి అన్ని రకాల వ్యవస్థలతోటి సిద్ధంగా ఉంది. ఇప్పుడు మనం వెళ్ళేది వచ్చేసి సెంటర్ పాయింట్. ఇక్కడ నుండే ఆ కింద ఉండే మిలిటరీ వాళ్ళకు ఆర్డర్స్ అనేటివి చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా మనకు ఫిరంగులు అనేటివి ఉన్నాయి.
ప్రజెంట్ మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఇక్కడికి వెళ్ళి నేషనల్ ఫ్లాగ్ అనేది హోస్ట్ చేస్తుంటారు. ఇగో ఇవే ఆయుధాలను భద్రపరిచే చీకటి గది. ఎందుకంటే మాయిశ్చర్ అనేది ఎక్కువ ఉండద్దు ఆయుధాలకు. అది మందుగుండు కానీ లేకపోతే కత్తులు కానీ ఏదైనా సరే మందు మాయిశ్చర్ అనేది ఎక్కువ ఉండద్దు అని అని చెప్పి ఇట్లాంటి చీకటి గదులు అనేటివి మెయింటైన్ చేసేటోళ్ళు. ఇది చూడుర్రి, ఇట్లాంటి కెనాన్స్ అయితే నేను ఇప్పటివరకు చక్క ఎక్కడ చూడలే. మా అంటే ఒక రెండు రెండున్నర ఫీట్లు ఉన్నది. ఇట్లాంటి క్యానన్స్ నేను ఎక్కడ చూడలేదు. మా అంటే రెండున్నర ఆ రేంజ్లో మాత్రమే ఉన్నది ఫీట్లు. ఒకటి సన్నగా, ఒకటి పొడుగ్గా, ఒకటి పెద్దగా. మీకు వీటిని చూస్తుంటేనే తెలుస్తూ ఉంటుంది. అంటే వాటి రేంజ్ని బట్టి ఉన్నాయా లేకపోతే ఎట్లా అని అనేది తెలియదు. వాటి గురించి మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఐడియా ఉంటుంది. వాటి ఫేస్ షేప్లో కూడా డిఫరెన్స్ అనేటివి చాలా ఉన్నాయి. అన్నీ ఒకటే టైప్ లేవు, ఒక్కొక్కటి ఒక్కొక్క type different different shapes faces అనేటివి ఉన్నాయి, సైజులు. మరి ఏది ఏ పర్పస్లో యూజ్ చేసే వాళ్ళు అనేది తెలియదు. ఎందుకంటే మనకు ప్రతి ఒక్క దానికి దాని రేంజ్, అది ఉండే షేప్ను బట్టి అవి వెళ్ళే ఒక్కొక్క డిస్టెన్స్ అనేటివి ఉంటాయి. సో వీటిలో కూడా అలాంటివే ఉండి ఉండాలి. ఇది వచ్చేసి థర్డ్ పార్ట్. ఇక్కడ కూడా సెక్యూరిటీగా లోపల సైడ్ రెండు కెనాన్స్ ఉన్నాయి, అవుట్ సైడ్ కూడా కెనాన్స్. ఇంకా మన చారిత్రక ప్రదేశాలను చాలా పట్టించుకోవాలి, ఎంతో డెవలప్ చేయాల్సింది ఉన్నది.
ఒక టూరిస్ట్ స్పాట్గా కనుక క్రియేట్ చేసేది ఉంటే ఇటు గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తుంది, మన చరిత్ర కూడా కాపాడినట్టు అవుతుంది, అందరికీ తెలుసు. గైస్, ఇది మన జగిత్యాల ఖిల్లా.